హాయ్ అండి, welcome to my channel. ఛానల్లో లాంగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులైంది కదా. ఈ మధ్య అసలు లాంగ్ వీడియోస్ పెట్టడం లేదు. ఎక్కడ టైం ఉంటుంది చెప్పండి? ఉన్న టైంలో ఇంట్లో పని చేసుకోవడానికి అలా సరిపోతుందన్నమాట. ఇంకా పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలతోనే సరిపోతుంది. ఇంకా వీడియోస్ తీసుకోవడానికి కూడా ఉండదు. ఒకవేళ తీసుకున్నా కూడా మా పిల్లలు అసలు సరిగానే తీయనివ్వరు. చూడండి, ఇలా చేతులు అడ్డు పెట్టేయడానికి అలా చేస్తూ ఉంటారు. ఇవి వచ్చేసి మా vankaya chetlu. మాకు వేసుకోవడానికి ప్లేస్ లేదు, కానీ అక్కడక్కడ అయితే కొన్ని vankaya chetlu వేసాము. దానికి సమానంగా ఈ తులసి చెట్లు కూడా పెరుగుతున్నాయి. దీని పక్కన ఉన్నాయి మొత్తం తులసి మొక్కలే. ఇది వచ్చేసి వైట్ కలర్ వంకాయలు. చూడండి, అక్కడ ఒక చెట్టు, ఇక్కడ ఒక చెట్టు, మొత్తం 4 చెట్లు ఉన్నాయి. 4 చెట్లకు 4 రకాల వంకాయలు అయితే వచ్చాయి. ఇది వచ్చేసి వైట్ కలర్. ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి, కానీ ఇంకా రాలేదు సరిగా. ఇక్కడ వచ్చేసి ఈ చెట్టుకైతే 2 వంకాయలు అయితే వచ్చాయి. మీకు చూపిస్తాను చూడండి. అదిగోండి, ఇలా అంటే పొడుగు వంకాయలు అన్నమాట. ఈ సైజులో వచ్చాయి. ఇది గ్రీన్ కలరు. పిందెలు వస్తున్నాయి, కానీ ఇక్కడ పంది కుక్కలు ఉంటాయి కదా, అవి లోడేస్తున్నాయి అన్నమాట. చెట్లు అయితే తినేస్తున్నాయి. అవి బయట ఉన్నాయి కదా, కాయలు వచ్చినప్పుడల్లా కొరికేస్తున్నాయి. ఈసారి అయితే కొన్ని అయితే వచ్చాయి అక్కడక్కడ. చెట్లను చూసుకుంటూ చెట్లకు మనం కొన్ని నీళ్లు పోసి పెంచామనుకోండి, అవి మనకు చాలా కాయలు అయితే ఇస్తాయి. ప్రకృతిని అలాంటిది అన్నమాట ప్రకృతి. వచ్చి చూడండి, ఇది వచ్చేసి తులసి చెట్టు. ఇటు వచ్చేసి ఇంకా బంతిపూల చెట్లు. పాపం బంతిపూలు వేస్తే ఇది వంటి రక్క అయిపోయింది. అయినా కూడా బాగుంది కదా అని వదిలేసాము ఈ బంతిపూల చెట్టును. ఇక్కడ వచ్చేసి ఇంకా వంకాయ చెట్టు ఉంది. ఇంకా బెండకాయ చెట్లు అయితే ఎండిపోయాయి. ఆ వంకాయ చెట్టుకు ఇప్పుడిప్పుడే వంకాయలు వస్తున్నాయి లేండి. ఇది వచ్చేసి తెల్ల గోంగూర చెట్టు. చూడండి, ఒకే చెట్టు ఎంత పెద్దదైందో. నేనే అన్నమాట ఈ చెట్టు వేసింది. తెల్ల గోంగూర చెట్టు చాలా పెద్దదైంది కదా. చూడండి ఎంత హైట్ అయిపోయిందో అసలు. చాలా గోంగూర వచ్చింది. మొన్నసారి కోసాం, మళ్ళీ ఇలా చిగుర్లు వేసుకుని వచ్చింది. ఈసారి దీంతో పచ్చడి చేసి అయితే చూపిస్తాను. చూడండి ఎంత మంచిగా ఉందో గోంగూర. ఇటు సైడ్ వచ్చేసి ఎర్ర గోంగూర చెట్లు కూడా వేసాం మేము. కొన్ని అయితే ఎర్ర గోంగూర చెట్లు, తెల్ల గోంగూర చెట్లు అయితే వేసాం. ఇది కూడా నేను ఒక్క చెట్టు మాత్రమే నాటాను. ఇది చాలా పెద్దదయింది. ఇలా చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా చెట్లను. ఇటు చూడండి ఎర్ర గోంగూర చెట్లు అయితే ఇవి కోస్తూ, ఇవి చూడండి ఎర్ర గోంగూర చెట్లు. ఇవి కూడా ఆ తెల్ల గోంగూర ఇవి రెండు ఒకేసారి కలిసి కోసాము. చూడండి మళ్ళీ చిగుళ్ళు వేసుకొస్తుంది. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి చెట్టు. మాదంత పెద్ద ఏం గార్డెన్ లాంటిది కాదు, మాకున్న ప్లేస్లో అయితే కొన్ని చెట్లు అయితే వేసాము అంతే తప్ప మాది గార్డెన్ ఏం కాదండి.
అక్కడక్కడ కొన్ని చెట్లు అయితే వేసుకున్నాం. మా చెట్లకు మేము మందులు ఏం వాడము, పశువుల ఎరువు అప్పుడప్పుడు వేస్తాము. డైలీ అయితే వాటర్ అయితే వేస్తూ ఉంటాం చెట్లకి. ఇది వచ్చేసి శంకుపూల చెట్టు. కొన్ని చెట్లు ఉన్నాయి, తీసేసాము, మళ్ళీ వస్తుంది ఇది విత్తనాలు పడి. ఇది వచ్చేసి మందారం చెట్టు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.